ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయే. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిరభవతి నైష్టుకీ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామనే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భాగవతం క్లాస్కు వచ్చేటువంటి భక్తులందరికీ కూడా గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిరి వారి తరపున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. ఈ రోజున మనము శ్రీమద్ భాగవతము మరి 3వ స్కందము 5వ అధ్యాయము 46వ శ్లోకం. ఈరోజు మనము ఈ యొక్క శ్లోకాన్ని చెప్పుకుందాం. పానేన తే దేవ కథాసుధాయ పానేన తే దేవ కథాసుదాయ ప్రవృద్ధ భక్త్యా విశదాశయాయే ప్రవృద్ధ భక్త్యా విశదాశయాయే వైరాగ్యసారం ప్రతిలభ్య బోధం వైరాగ్యసారం ప్రతిలభ్య బోధం యతాంజసాయు అకుంఠదిష్ణం యతాంజసాన్వియు అకుంఠదిష్ట్యం యతాంజసాన్వియు అకుంఠదిష్ణం పానేన పానము ద్వారా తే నీ యొక్క దేవా ఓ దేవా కథ కథలు సుధాయ అమృతము ప్రవృద్ధ మిక్కిలిగా వికసితమైనట్టి భక్త్యా భక్తిచే విశద ఆశయా గంభీర స్వభావముతో ఏ ఎవరైతే వైరాగ్యసారం వైరాగ్యమనుదాని భావము ప్రతిలభ్య పొంది బోధం బుద్ధి యథా అంతగా అంజస శీఘ్రమే అన్వియు చేరుదురు అకుంఠదిష్ట్యం ఆధ్యాత్మిక ఆకాశమనందలి వైకుంఠలోకమును ఓ దేవా గంభీర స్వభావము కారణమున
గంభీర స్వభావము కారణమున
ప్రవృద్ధవంతమగు భక్తియుత సేవా స్థాయిని
ప్రవృత్తవంతమగు భక్తియుత సేవా స్థాయిని పొందినట్టి మనుషులు వైరాగ్యము మరియు జ్ఞానముల
పొందినట్టి మనుజులు వైరాగ్యము మరియు జ్ఞానముల పూర్ణ భావమునెరిగి కేవలము నీ కథామృత పానము ద్వారా
పూర్ణ స్వభావమునెరిగి కేవలము నీ కథామృత పానము ద్వారా
ఆధ్యాత్మిక ఆకాశమనందలి
ఆధ్యాత్మికాకాశమునందు వైకుంఠలోకములను చేరగలరు.
వైకుంఠలోకములను చేరగలరు. శ్రీల ప్రభుపాద భాష్యం की జై, శ్రీల గురుదేవ్ की జై.
నిరాకారవాదపు మనోకల్పనాపారులు మరియు భగవానుని విశుద్ధ భక్తులు అని వారి నడుమ భేదమేమనగా, మొదటి వారు పరతత్వ అవగాహన యందు అడుగడుగున దుఃఖమయ స్థితిని ఎదుర్కొనగా, భక్తులు మాత్రము తమ ప్రయత్నపు ఆరంభము నుండి సర్వానంద రాజ్యమును ప్రవేశించుదురు. నిరాకారవాదులు అంటే భగవంతుడి ఆకారము లేదు, అంతా శూన్యమే అని ఎవరైతే అనుకుంటారో వారు నిరాకారం. అటువంటి వాడికి జీవితంలో ఎప్పటికీ కూడా ఆనందము ఉండదు, సుఖము కూడా ఉండదు అని మనకి భాగవతం చెప్తుంది. కానీ భక్తుడు అంటే ఎవరంటే భగవంతుడి రూపం ఉన్నది, అలాగే భగవంతుడు నిత్యానందమయుడు అని నమ్మటం కాదు, ఎక్స్పీరియన్స్ అయిన వాడు అంటే అనుభవం చెందిన వాడినే భక్తుడు అంటారు. ఎవరు పడితే వాడిని భక్తులు అంటానికి లేదు, ఇక్కడ శాస్త్రం ఒప్పుకోదనమాట. భక్తుడు ఎలా ఉంటాడని నిరంతరం కూడా నేను భగవంతుడి నివేదన చేయకుండా నేను ఏమి తీసుకోను అనుకున్నాడు, వాడినే భక్తుడు అంటారు. అంతేగాని తండ్రి ఆస్తి తినేసేసి తండ్రి ఎదురుగా పెట్టుకొని ఆయనకి అన్నం పెట్టుకుని వీడు మాత్రం ఫుల్ లాగి చేసుకుంటాడంట. అటువంటి వాడిని ఎప్పుడు కూడా కొడుకుని అంటారా? అంటారా? అలాగే భగవంతుడి నివేదన పెట్టకుండా ఏ మానవుడైతే ఆహారం తీసుకుంటారో వాడిని ఏమన్నారంటే దొంగ అన్నారు. అదేంటంటే అంత పెద్ద మాట అన్నారు? ఇది నేను చెప్పింది నిజమా అబద్ధమా? అవునా? తండ్రి ఆస్తిని తీసుకొని తండ్రికి ఏమీ కూడా ఇవ్వకుండా, తండ్రికి ఏమీ కూడా సేవ చేయకుండా కేవలం తండ్రి ఆస్తిని అనుభవించే కొడుకునే ఉన్నారు. ఏమన్నారు చెప్పండి కదా? మరి ఇప్పుడు మనందరికీ తండ్రి ఎవరు కదా? సో అట్లాగే ఏంటంటే ఎవరు భక్తులు అంటే ఈ భావన ఉన్నవాడు. నేను ఏ పని చేసినా కూడా భగవంతుడితో సంబంధం పెట్టుకుని పని చేస్తాను. దాన్ని ఏమన్నారు? కృష్ణ కర్మ అన్నారు. ఏమన్నారు? దాన్ని ఏమన్నారు? కృష్ణ కర్మ. నేను సాంబారు పంచిపెట్టానండి, నేను పెరుగన్నం పంచిపెట్టానండి అంటే ఇలాగ చెప్పుకున్నందుకు కూడా చేసిన పుణ్యం అంతా పోయిందంట. దీనికి కూడా భాగవతంలో మీకు మంచి కథ కూడా చెప్తాను ఈ రోజున. చివరిగా నా మళ్ళీ గుర్తు చేయండి, మళ్ళీ ఆ విషయం చెప్తాను. అంటే ఎవరు భక్తులు అంటే చెప్పారు, నేను ఏమి చేసినా కూడా సర్వం శ్రీకృష్ణ ప్రీత్యర్థం. చెప్పండి అందరూ కూడా, సర్వం శ్రీకృష్ణ ప్రీత్యర్థం.
మనము అన్నదానం చేయడం తప్పు కాదు, వస్త్రదానం చేయడం తప్పు కాదు, సాంబారు పంచి పెడతాం, పెరుగన్న పంచి పెడతాం తప్పు కాదు, బిర్యానీ కూడా పంచి పెట్టండి తప్పు కాదు. కానీ భగవంతుడి నివేదన చేసి భగవంతుడికి అర్పించి ఆ తర్వాత మనం సమస్త మానవాళికి సేవ చేసామనుకోండి, అప్పుడు తిన్నవాడికి పుణ్యము, చేసిన వాడికి పుణ్యము, అలాగే అది చూసే భగవంతుడు కూడా ఆనందపడతాడు. అవునా కదా? భగవంతుని పక్కన పెట్టేసి ఎప్పటికి నేను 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 చేస్తున్నా, నేను చేస్తున్నా, నేను చేస్తున్నా అన్నప్పుడే ఈ కర్మలు వచ్చేస్తున్నాయి. అందుకని ఏమి చేసినా భగవంతుని కేంద్రంగా పెట్టుకొని చేసేవాడిని ఉన్నారు భక్తులు. అంతేగాని ఏదో సీజనల్గా ఏదో ఒక మాసంలో గుడికి అలా వచ్చి వెళ్ళిపోయిన వాడిని ఎవరు కూడా భక్తుడు అనరు అనమాట. అనకూడదు కూడా. వాక్కు దోషాలు అంటే గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఏమంటారు? లౌక్యం అంటారు. లౌక్యాన్ని పండించిన వాడికి కూడా అక్కడ యమలోకంలో వాడికి నరకంలో శిక్ష ఉందన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక వ్యక్తికి ఎంత గౌరవం అంత గౌరవం ఇవ్వాలి, అంతకన్నా ఎక్కువ ఇవ్వకూడదు. ఒక వ్యక్తి ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇవ్వాలి. అది అంటే భక్తుడిని భక్తులు అనాలి, దేవతని దేవతని దేవతను పట్టుకుని దేవుడు అనకూడదు. రాక్షసుని రాక్షసుడు అనాలి, భగవంతుడిని భగవంతుడని అనాలన్నమాట. ఈ విధంగా ఏంటంటే ఎవరు భక్తులు అంటే నేను భగవంతుడికి నివేదన చేయకుండా నేనేమి కూడా తీసుకోను. నేను తీసుకునే ఆహారం కావచ్చు, నేను వేసుకునే బట్టలు కావచ్చు, నా మనసు కావచ్చు, నా సర్వేంద్రియాలు అన్నీ కూడా భగవంతుడి సేవకే వినియోగించిన వాడిని ఏమంటారంటే భక్తులు అంటారు. అందుకని అటువంటి వాడికి నమ్మకం కాదు, విశ్వాసం ఉంది, అలాగే అనుభవం కూడా ఉంది. భగవంతుడు రూపం ఉంది భగవంతుడికి. భగవంతుడు నిరాకారి కాదు. భగవంతుడు ఎవరు? సాకారం. అంటే భగవంతుడికి ఆకారం ఉన్నది. ఏంటి ఆకారం? భగవంతుడి రూపం చెప్పండి. శాశ్వత రూపం ఏంటి భగవంతుడికి?
నీలిమేఘ శ్యామ సుందరుడు.
నీకు లేదా?
నీలిమేఘ శ్యామ సుందరుడు.
నీలిమేఘ ఎక్కడుంటారు ఈ రూపంతో స్వామివారు నిత్యము
గోలోక బృందావనం.
కదా? సో చెప్పండి, ఈశ్వర పరమః కృష్ణ సచ్చిదానంద విగ్రహ
సచ్చిదానంద విగ్రహ
అనాదిరాది గోవింద
అనాదిరాది గోవింద
సర్వకారణ కారణం.
సర్వకారణ కారణం.
ఇక్కడ సచ్చిదానంద విగ్రహ అంటే భగవంతుడు సనాతనుడు, అంటే భగవంతుడు సనాతనుడు అంటే నిత్యము కూడా ఆనందంగా, నిత్యము కూడా ఆయన పరమాత్మ రూపంలో ఆయన ఆనందంగా ఉంటూ అందరినీ కూడా ఆనందింపజేస్తాడు. నిత్యమైనది, సనాతనమైనది అని మనకు చెప్తున్నారు అనమాట. అందుకని ఇక్కడ మనం భగవంతుడి రూపం ఉందా, రూపం లేదా?
రూపముంది అని తెలుసుకున్నవాడు, రూపముందని అనుభవం చెందినవాడు నిత్యము కూడా ఆనందంగా ఉంటాడు. ఎంత కష్టం వచ్చినా కూడా ఆనందంగా ఉంటాడు. అంటే ఎంత కష్టం వచ్చినా ఆనందంగా ఎలా ఉండాలో మనము కుంతి మహారాణిని చూసి మనము నేర్చుకోవాలి, పాండవులను చూసి మనం నేర్చుకోవాలన్నమాట. అవునా? సో అలా అందుకని ఎవరిని పడితే మనం వారిని సింపుల్గా భక్తులు అనేయటం కాదనమాట. ఈ విధంగా నిరాకారవాదికి అలాగే భక్తులకి భేదాన్ని ఇక్కడ మనకు చాలా చక్కగా వివరించారు. భక్తులకి ఈ భక్తి చేసే ప్రారంభంలో కొన్ని కొన్ని అడ్డంకులు రావచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. అయినా కూడా అతను నిరంతరం కూడా ఎలా ఉంటాడంటే ఆనందంగా గుడికి వస్తాడు, ఆనందంగా భగవంతుడికి సేవ చేస్తాడనమాట. భక్తుడు కేవలము భక్తి సంబంధిత కర్మలు చేయడానికే ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటాడు అనమాట. భక్తి సంబంధ కార్యక్రమాలు చేయడానికి నిరంతరం భగవంతుడికి ఏ విధంగా సేవ చేయాలి, మందిరంలో ఏమైనా సేవ ఉందా, జపం చేయటం, భగవద్గీత భాగవతం చదవటం, అలాగే ప్రసాద వితరణ చేయటం, మందిర మార్జనం చేయటం, ఈ విధంగా అతను ఎప్పుడు కూడా భక్తి సంబంధించిన కర్మలు చేయడానికి అతను కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. అందుకని గొప్ప పదగారడి ప్రదర్శింపవలసి వచ్చినను వాటి వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. పదగారడి చూడండి, కొంతమంది భగవద్ శ్లోకాలని చాలా వినసొంపుగా పాడతారు, చాలా మంచిగా దీర్ఘాలు తీసి చాలా బాగా పాడతారు. వారిని అడగండి, భగవంతుడు ఏ విధంగా జీవించమన్నాడో ఆ విధంగా మీరు జీవిస్తున్నారంటే నో అంటాడు. అంటే ఇక్కడ పదగారడి అనేది కూడా కరెక్ట్ కాదు. మనము ప్రేమగా శ్లోకాలు చదవాలి, అర్థం చేసుకోవాలి, ఆచరించే ప్రయత్నం చేయాలి. శ్లోకాలు చదవటం, అర్థం చేసుకుంటాం, ఆచరించడానికి మనం ఒక మంచి గురువుని ఎంచుకొని ఆ గురువు గారి యొక్క మార్గదర్శకత్వంలో మనము ఈ భక్తిని చేయటం వల్ల, ఇవి నేర్చుకుంటాం వల్ల మనం కూడా భక్తిలో ఉన్నతమైన స్థాయికి వెళ్తానికి గొప్ప అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తూ ఉంటారో జ్ఞాన వైరాగ్యముల అత్యున్నత స్థితిని బడిసి వారు వైకుంఠాన్ని చేరుకుంటారంట. చెప్పండి, జ్ఞాన విజ్ఞాన వైరాగ్య, జ్ఞాన విజ్ఞాన వైరాగ్య. జ్ఞానాన్ని మనము గురువు దగ్గర నుంచి మనము చక్కగా నేర్చుకొని ఆ నేర్చుకున్న జ్ఞానాన్ని మనం ఆచరించి దాన్ని మనం ఏమన్నాం, విజ్ఞానము అన్నాం. జ్ఞానము ద్వారా విజ్ఞానం ద్వారా ఏదైతే మనం సంపాదించామో, అంటే ఏదైతే మనము ఏమంటారంటే ఏదైతే సాధించామో వాటి పట్ల మనకి ఎటువంటి అటాచ్మెంట్ ఉండకూడదంట. దాన్ని ఏమన్నారు, వైరాగ్యం అన్నారన్నమాట. అంటే భగవద్గీత సారమంత ఇంతే.
కృష్ణుడు సారమంతా ఇంతే. ఏంటంటే జ్ఞాన విజ్ఞాన వైరాగ్య అనమాట. సో ఏంటంటే నువ్వు కష్టపడ్డావు బాగానే ఉంది, నువ్వు ఒక పని చేసావు బాగానే, కానీ దాని మీద ఎటువంటి ఫలితాల పట్ల నువ్వు ఆశించకుండా ఉన్నప్పుడు ఏముంటుంది, మనకి ఆనందం ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే ఒకటి ఇక్కడ ఫలితాల పట్ల ఎవరికి హక్కు ఉంది? ఫలితాల పట్ల ఎవరికి హక్కు ఉంది? భగవంతుడి హక్కు. ఎందుకు భగవంతుడి హక్కు ఉంది? ఇదేదో బాగుంది, కష్టపడింది నేను, ఆయనకు హక్కు ఏంటి చెప్పండి? కష్టపడింది నేనే కదా, హక్కు ఆయనకేంటి?
మనకు అలా కష్టపడే శక్తి కూడా ఆయనే.
కష్టపడే శక్తిని కూడా ఇచ్చింది ఎవరు? మనకి బుద్ధిని, మనసుని, తెలివితేటలని అన్నీ ఇచ్చింది ఎవరు? భగవంతుడు. అందుకని ఇది ఎవరికి అప్పచెప్పాలి మనం? భగవంతుడికి అప్పచెప్పాలి. అందుకని ఎవరైతే జ్ఞాన విజ్ఞాన వైరాగ్య ఈ మూడు ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో, నిరంతరం కూడా ఈ మూడుని ఎవరైతే ఆచరిస్తారో వారు తప్పకుండా భగవద్ధామం వెళ్ళే అవకాశం ఉంటుందంట. అలాగే వైకుంఠం చేరే అవకాశం ఉంటుందంట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ, హరి బోల్.